యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనసును ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు దేవుని వైపు విశ్వాసం ఉంచుతున్నావు, నా దేవుడే నా పక్షాన ఉన్నాడంటున్నావు. కానీ నీ సమస్యలో, నీ ఇరుకులో, నువ్వు ఎదుర్కొనే ప్రతి ఒక్క పరిస్థితిలో దేవుడి యందు నమ్మిక ఉంచి, ఈ సమస్యలో దేవుడు నాకు తోడై ఉంటాడు, నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితిలో దేవుడు నాకు అండగా ఉంటాడు, నా పక్షాన ఉంటాడు, నన్ను ఇందులో నుంచి విడిపించగలడు అని నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచుచున్నావా? లేక ఈ లోకంలో ఉన్న వారి వలె భక్తిహీనుల వలె సనుగుకుంటూ గొనుక్కుంటూ ముందుకెళ్తున్నావా? ఒక్కసారి గమనించిన ప్రియదేవుని బిడ్డ, సనుక్కుంటూ గొనుక్కుంటూ నిందలేస్తూ కనుక నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఎప్పుడు దేవుడు నీకు ఇవ్వబోచున్న విజయాలని, దేవుడు నీ జీవితం జీవితంలో జరిగించాలనుకున్న తన చిత్తాన్ని నీ జీవితంలో ఎప్పటికీ జరగ జరగదు నా ప్రియదేవుని బిడ్డ. కానీ దేవుడి యందు విశ్వాసం ఉంచు. ఏ విషయంలో అయితే నీవు దేవుడి యందు విశ్వాసం ఉంచలేకపోతున్నావో, ఏ విషయంలో అయితే దేవుడి యందు నువ్వు నమ్మిక ఉంచలేకపోతున్నావో ప్రార్థించు, దేవుని సహాయాన్ని అడుగు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఏ విషయంలో అయితే నువ్వు బాధపడుతున్నావో దేవుడు అందులో నుంచి నిన్ను విడిపిస్తాడు. కనుక భయపడక నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవుడి యందు విశ్వాసం ఉంచి నిబ్బరముగా ఉండు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితంగా నీకు సమాధానాన్ని అనుగ్రహించి నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదిస్తాడు.